ఫ్యాన్ కొంచెం తగ్గిద్దామా? రేవా అని ఒక నది కూడా ఉంది, తెలుసు కదా. భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై. జై. జై శ్రీరామ్.
సార్ ఒక్కసారి ఇక్కడ చూడండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇది ఎన్ని గంటలకమ్మా?
9:30 నుంచి 10 గంటల వరకు.
బాగానే కదా ఓపెనింగ్?
Sir sir కొంచెం
అదే మార్నింగ్ మార్నింగ్.
9:30 నుంచి 10 గంటల వరకు.
సంతోషం అమ్మ, సంతోషం. ఇది రెండో బ్రాంచ్. చాలా సంతోషం. ప్రపంచంలో మనం ఇలా వ్యక్తులతో కలుస్తున్నామంటే, మాట్లాడుతున్నామంటే కారణం దంతాలు. దంతం లేకపోతే వాక్ ఎలా వస్తుంది? నాలుగుంటే వాక్ వస్తుంది అనుకుంటాను, కానీ దంతాలు అనే ఫెన్సింగ్ లేకపోతే వాక్ ఎలా వస్తుంది? రాదు కదా. చిన్నప్పుడు ఒక ప్రొవెర్బ్, ఒక సామెత లాంటిది ఉండేది. అంటే కొంచెం నాస్టీగా ఉంటుంది అది. పాసి పళ్ళలో పంది దూరింది ఇట్లాంటిది ఒకటి ఉండేది, అర్థమైందా? తొసి పళ్ళలో తొండ దూరిందని. సో కాబట్టి ఖచ్చితంగా దంతాలు ఉంటేనే, పండ్లు బాగుంటేనే పలుకులు బాగుంటాయి. అందుకని ఎప్పుడైనా అంటే చాగంటి గారు ఒక జోక్గా చెప్తారు, ఏమనంటే అన్నీ నేను కష్టపడి నవ్వులుతున్నాను, నువ్వు బాగా టేస్టులు చేస్తున్నావు అన్నాయంట పళ్ళు నాలికతో. అంటే నేనే గొప్ప అంటే నేను ఒక్కసారి నోరు జారాను అనుకో, నువ్వు అప్పుడు రేవాస్కి వెళ్ళాల్సి వస్తుంది.
అన్నాయంట పళ్ళు, నాయక అన్నాయి పళ్ళు రాలాలంటే పళ్ళు. ఇంకో విషయం, మనిషి ఎలా జీవించాలి? ఫ్యాన్ కట్టేయండి నాన్న ప్లీజ్. మనకి ఫ్యాన్స్ ఉన్నప్పుడు ఫ్యాన్లు ఎందుకండి బాబు? ఫ్యాన్ కట్టాను అక్కడ గోల అది కూడా. సో మనిషి ఎలా జీవించాలి అంటే గురూజీ చెప్తారు, ఆర్ఎస్ఎస్ ద్వితీయ సరసంచాలకుడు, మనిషి ఎలా జీవించాలంటే దంతాల మధ్య నాలికలా జీవించాలి. దంతాలు కొరుకుతాయి కానీ నాలికను కొరకవు. నాలిక అంత తెలివిగా మధ్యలో మసులుతూ ఉంటుంది. ప్రమాదం కదా. ఎప్పుడన్నా ఏం నాలిక ఖర్చుకున్నాను అంటారు. నాలిక ఖర్చుకోవడం పొరపాటున జరుగుతుంది, ఇంటెన్షన్లీ జరగదు అది. నీ నాలిక కదా, నీ పళ్ళే, నీ నాలిక కొరకకుండా జాగ్రత్తగా డీల్ చేయాలి. చుట్టూ అది ఫెన్సింగ్లా నిన్ను కాపాడుద్ది, తేడా వస్తే నాలిక కట్ చేశాను. అలాగే ఎలా జీవించాలి, ప్రపంచంలో చాలామంది చెడ్డోళ్ళు ఉన్నారు అని అన్నప్పుడు చెప్పిన మాట ఏంటంటే, lead life like a dolphin. ఎలా? అదే సముద్రంలో వేల్స్ ఉంటాయి, అదే సముద్రంలో మొసళ్ళు ఉంటాయి, అదే సముద్రంలో చాలా విషకీటకాలు ఉంటాయి, కానీ అందులోనే డాల్ఫిన్ కూడా జీవిస్తుంది. You lead whales, no need to surprise or scare, no need. అది కానీ ఇంకొకరి మీద కంప్లైంట్ కూడా చేయక్కర్లేదు. ఎందుకంటే ఇంగ్లీష్లో నేను మాట చెప్తాను, if something is wrong with someone, I cannot late, immediately I delete, without late I close my gate, that is their fate. ఇవ్వటి అర్థమైందా? ఇప్పుడు ఈ XYZ అనే వ్యక్తి మనకి నచ్చలేదు అనుకోండి, ఈ అని మన పళ్ళు బిగించేసి, పళ్ళు పటపట్లాడించేసి, వాటిని ఏదో చేసేయడానికి ప్రయత్నం చేసి, అసలు మన ప్రయారిటీ ఎవరై ఉండాలి ఈ భూమి మీద? మనం. మన ప్రయారిటీ మనం. నువ్వు ఉంటే కదా ఎవరికైనా ఏమైనా చేయగలవు, నీకన్నా ఏమైనా చేసుకోగలవు. మనం ప్రేమించాలి ఫస్ట్, తర్వాత మిగిలిన వాళ్ళని ప్రేమించవచ్చు. అలా ప్రేమించుకునే క్రమంలో బాగా ఉంచుకోవాల్సింది ఏంటంటే పళ్ళు. లేకపోతే పళ్ళు రాలిపోతాయి. పళ్ళు రాలిపోతే తొందరగా జీవితం కూడా రాలిపోతుంది. ఇంక నవ్వడానికి ఉండదు, నవ్వడానికి ఉండదు. కాబట్టి దంత సౌష్టం ఉంటే ఇంకా నీకు ఏ సౌష్టం లేకపోయినా పర్వాలేదు, దంతసిరి ఉందరా వాడికి ఏంట్లే అంటుంటారు. అవునా? అవునా? సో కాబట్టి డెంటిస్ట్ దగ్గరికి పూర్వం తక్కువ వచ్చే పని ఉండేది, ఎందుకంటే అప్పుడు లవంగం వాడేవారు. మనకు లవంగం అంటే వేదం సినిమా గుర్తొస్తే ఏం చేయలేము, మీకు అర్థమైందా? సో పూర్వం బ్రష్ విధానం ఇప్పుడు నేర్పించాల్సి వస్తుంది. మన వాళ్ళు, నేను సరదాగా అంటుంటాను, ఇదొక్కటి చెప్పి నేను ముగిస్తాను. ఒక మనిషి దగ్గరికి వాడికి ఆఖరి రోజు వచ్చింది, యముడు వచ్చాడు. యముడు రాగానే వాడు, ఏం సార్ మా ఇంటికి వచ్చారు అన్నాడు. అదేమిట్రా మరి ఇవాళ నువ్వు అయిపోయింది టైము, అందుకే వచ్చాను అన్నాడు. ఆ ముందు చెప్పక్కర్లేదా అన్నాడు. ఎవరు? క్లయింట్. అంటే ఆయన అన్నాడు, చెప్పాను కదా అన్నాడు. ఎక్కడ చెప్పారు? 3 మెసేజ్లు పెట్టా అన్నాడు. ఎక్కడ? వాట్సాప్లోనా ఫేస్బుక్లో అన్నాడు. లేదురా, నేను నీకు 3 మెసేజ్లు, ఫస్ట్ మెసేజ్ తల మీద పెట్టాను. మామూలుగా నీ జుట్టు ఎలా ఉండేది? బ్లాక్. అదేమైంది? వైట్. నలుపు తెలిపోయిందంటే అర్థం ఏంటి? త్వరలో మలుపోద్దని, నా దగ్గర నుంచి పిలిపోద్దని కదా. నువ్వు గ్రహించలేదు. తెలుపు వచ్చిందంటే తెల్లగొడేస్తారని అర్థం. నువ్వు రెడీగా లేవు. నువ్వు నీ నలుపు తెలుపు అవుతుంది అంటే నువ్వు గాడికి దగ్గర అవరా గాడిద కూడా, కానీ ఒక ఇండికేషన్. నువ్వు గాడికి దగ్గర అవడం మానేసి గాడ్రేజ్కి దగ్గర అయ్యావు. గోద్రెజ్ దస్కా ధమాకా, hair dye before I die, who will save you? అది first warning from the Lord. రెండో వార్నింగ్ ఏంటి? రెండో వార్నింగు, పళ్ళు రాలిపోతాయి, రాలిపోతున్నాయి, ఒక్కో పన్ను రాలిపోతుంది. హుస్సేను ఆ సెల్ జేబులో పెట్టాలి. ఒక పనే చేయాలి, 2 పనులు చేస్తే సెల్ బద్దలు కొడతాం, అనుమానమే లేదు.
ఓకే.
వీళ్ళు పళ్ళు రాలగొడతారు, లేదంటే తలే. సో రెండోది, పళ్ళు రాలిపోతుంటే మనిషి తినలేడు, మాట్లాడలేడు కాబట్టి. So that fellow mental went to dental. మరి ఆ మెంటల్ రాకుండా ఉండాలంటే పళ్ళు బాగుండాలి కదా. సో నీకు అప్పుడు వార్నింగ్ ఇచ్చాను, జాగ్రత్త పడరా, సర్దుకోరా అని అన్నాడు యముడు. ఇది సర్దుకోలే. మూడోది, చర్మం లూజ్ అయింది, వీడికి కొవ్వు ఎక్కువై, సారీ డబ్బు ఎక్కువై, వీడు ఎక్కడికో వెళ్ళి దీన్ని సరి చేయించుకొచ్చి టైట్ చేయించుకొచ్చి ఇక్కడ పాట పాడాడు. ఏం పాట? ఇది నేనే, ఇది నేనే, ఇది గానే, ఇది గానే. నువ్వు ఎన్ని రంగులేసినా ఎన్ని హంగులు చేసినా చివరికి దీన్ని బొంగుల మీద పడుకోబెట్టి తీసుకుపోతారు. ఖచ్చితంగా ఈ దేహం ఉన్నంతసేపు దీన్ని బాగా కాపాడుకుని ఎవరు ఈ దేహాన్ని ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు అనేది మనం తెలుసుకుంటే మన జీవితం సార్థకమైనట్టు. అలా సార్థకత చేసేటువంటి వాటిల్లో పళ్ళు చాలా ముఖ్యమైనవి. వాటిని కట్టేటువంటి వాటిల్లో ఇటువంటి మేడమ్స్ చాలా ముఖ్యమైన వాళ్ళు. అర్థమైందా? అందువలన మనం డెంటల్ ప్రాబ్లం రాకుండా ఉండడానికి, వస్తే ఎలా కాపాడుకోవడానికో చెప్పడానికి, చూడడానికి వాళ్ళు ఉన్నారు. నా పళ్ళ విషయంలో నేను కొన్ని లక్షలు ఖర్చు పెట్టాను. ఎందుకంటే నేను స్వీట్ ప్రియుని, చాక్లెట్ ప్రియుని. ఇప్పుడు మానేసాను, చిన్నప్పుడు దాన్ని తినేసాను. ఇప్పుడు కూడా దొరికితే అప్పుడప్పుడు తింటాను, కానీ పనిగట్టు తిన్నాను అనుకోండి. కానీ సో దాని ఇంపాక్ట్ అయితే ఉంటుంది కదా. అందుకని మనం ఖచ్చితంగా మెంటల్ అవ్వకుండా ఉండాలంటే డెంటల్ అయితే ఖచ్చితంగా ఉండాలి. పళ్ళు తోముకోవాలి, సుఖంగా ఉండాలి. సో కాబట్టి డెంటల్ డాక్టర్ ఉండడం అనేది చాలా అవశ్యం. కానీ మనకి కూడా బుద్ధి ఉండాలి. పూర్వం వేపతో తోమేవారు, గానుగతో తోమేవారు, కచ్చికతో తోమేవారు, ఇవన్నీ మేము చేసాము. ఇప్పుడేమో క్లోజ్ అప్, వీడి పని close up is going to up, coal gate hell gate. దురదృష్టం ఏంటంటే మన పూర్వీకులు ఏదైతే విధానం వాడారో దాన్ని వాడు నాన్ సెన్స్ అని 105 ఏళ్ల తర్వాత మళ్ళీ సెన్స్లోకి వచ్చాడు. పూర్వం బొగ్గుతో మా నాయనమ్మ, మా అమ్మ, అమ్మమ్మ, మీ అమ్మమ్మ అందరూ తోమితే వీడొచ్చి, ఏ what is this, what is this you are using this charcoal అని మన్ని అవమానించి ఇది వాడండి అని వాడు దాన్ని అలవాటు చేసి ఇప్పుడు సమంతని లేకపోతేనేమో అమ్మ తమన్నని పంపించి మీ పేస్ట్లో ఉప్పు ఉందా, మీ పేస్ట్లో బొగ్గు ఉందా, మీ పేస్ట్లో మసాలా ఉందా అని అడుగుతున్నాడు. సో కాబట్టి మన పూర్వీకుల విధానాన్ని మనం అనుసరిస్తూ మన పళ్ళు ఒళ్ళు బాగా కాపాడుకుందాం. కేవలం సెల్లు ఒకటే కాదు, అర్థమైందా? సెల్ల చూడాలన్నా కళ్ళు పనిచేయాలన్నా ఈ దంతాలకి కంటికి సంబంధం ఉంది కదా.
అవును. అవును.
కాబట్టి పళ్ళు, కళ్ళు, ఒళ్ళు బాగా చూసుకుంటే సెల్ల కూడా చూసుకోగలుగుతాం. లేకపోతే మన ఎవడో ఒకడు సెల్లో చూస్తాడు కింద రిప్ అని పెట్టి. అందుకని
సేమ్ నీలాగా ఒక గురువు చెప్పాడు మాకు.
ఎవరని?
ఇక్కడ సరదాగా.